లేక దాసులుగా ఉన్నటువంటి వారు, బంధకాల్లో ఉన్నటువంటి వారికి, సంఖ్యలలో ఉన్నటువంటి వారికి విమోచన, విడుదల. విమోచన అంటే ఇంకో మాటలో విడుదల అని. అయితే మనకెందుకు విమోచన అవసరం? మనం బాగానే ఉన్నాం కదా, మనకి ఎవరి చేతులు కాళ్ళు కలేలుగా. కాబట్టి ఆయన విమోచకుడు అంటే విడుదల కలిగించేవాడు. మనం బాగానే ఉన్నాం కదా, మన కాళ్ళు చేతులు ఎవరు కట్టలేదు కదా, మనకి విడుదల ఎందుకు, మనకి విమోచన ఎందుకు? ఎవరి బంధకాల్లో మనం లేవు కదా, ఎవరి అధికారం కింద మనం లేవు కదా, ఎవరి దాసత్యంలో మనము లేవు కదా. మనకి విమోచన దేనికంటే పాపం అనే కాడి కింద మనం ఉన్నాం. హల్లెలూయా. ఎక్కడున్నామండి? పాపం అనే కాడి క్రింద, పాపం అనే బరువు మనం మోస్తున్నాం. లేదండి ఎవరిని అన్యాయం చేయనండి, ఎవరికి పల్లెత్తి ఒక మాట అలాగే అంటాం కదా, పల్లెత్త నోరుతో మాట కూడా ఎవరిని అన్నం కదండి, కానీ చెయ్యెత్తి ఒక దెబ్బ ఎవరికి కొట్టను కదండి, వీలైతే నేనే నాలుగు దెబ్బలు కాస్తాను కదండి. మరి నేను ఎలా పాపిని అవుతాను, నేను ఎలాగా దోషిని అవుతానంటే, నీవు నేను ఈ భూమి మీద ప్రతి మానవుడు కూడా జన్మతః పాపులే, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నాడు దేవుని లేఖనాలు చెప్తుంది. పాపంలో ఉన్నటువంటి వాడికి విమోచన కావాలి, పాపం అనే బంధకంలో ఉన్నటువంటి వాడికి విడుదల కావాలి. ఈ లోకంలో నేను సంఖ్యల్లో ఉన్నాను, నీవు సంఖ్యల్లో ఉన్నావు. నీవు నేను విడుదల పొందాలంటే నేను నిన్ను విడిపించలేను, నీవు నన్ను కూడా విడిపించలేవు. సేమ్ టు సేమ్ నీవు నేను ఒకే శిక్ష విధిలో ఉన్నాం. నీవు నేను ఒకే బరువు ఒకే భారాన్ని మోస్తున్నాం. నీవు నేను ఒకే భారం మోస్తున్నాం. కాబట్టి భారం మోయలేనటువంటి వాడు, స్వేచ్ఛగా ఉన్నటువంటి వాడు, పాపం లేకుండా ఉన్నటువంటి వాడు, నిష్కళంకమైనటువంటి వాడు, పరిశుద్ధుడైనటువంటి వాడు, శిక్షా విధిలో లేనటువంటి వాడు మాత్రమే మనల్ని విడిపించగలడు. హల్లెలూయా. ఇద్దరు దొంగలు జైలుకి వెళ్ళారు. ఇద్దరు దొంగలే కాబట్టి జైలుకి వెళ్ళారు. అక్కడ ఒక దొంగ అన్నాడంట, రే నేను నిన్ను విడిపించి తీసుకెళ్ళిపోతాను రా అన్నాడంట. నీకంత సీను లేదురా అన్నాడు. ఇదేంట్రా విడిపించి తీసుకెళ్తుంటే అంత సీన్ లేదంటావు ఏంటని అంటే, మరి నువ్వు కూడా దొంగే కదరా, నువ్వు కూడా దొంగే కదా, నాతో పాటు ఎక్కడున్నావు? చెరసాల్లో ఉన్నావు కదా, నాతో పాటు బంధింపబడి ఉన్నావు కదా, నాతో పాటు సంఖ్యలతో ఉన్నావు కదా, మరి నీ సంఖ్యలో ఎవడు విడుస్తాడు?
ముందు నీ సంకెళ్ళు విడగొట్టబడితే అప్పుడు నా సంగతి తర్వాత ఆలోచించవచ్చు. నీవు నేను దొంగతనం చేసి, నీవు నేను దొంగలమై పట్టబడి ఇప్పుడు చెరసాలలో ఉన్నాం కదా, మనల్ని విడిపించడానికి బందీగా లేనటువంటి వాడు, స్వేచ్ఛగా ఉన్నటువంటి వాడు, ఎటువంటి దొంగ ముద్ర లేనటువంటి వాడు రావాలి. ఆడు వస్తేనే తప్ప మనకి విడిపించేవాడు ఎవడు ఉండడు. హల్లెలూయా. నేను ఆ మాట ఎందుకు అర్థమయ్యే చెప్తున్నానంటే, శిక్ష విధిలో ఉన్నాం, పాపములో ఉన్నాం, చీకట్లో ఉన్నాం, మోక్షం లేకుండా ఉన్నాం, విమోచన లేకుండా ఉన్నాం, విడుదల లేకుండా బ్రతుకుతున్నాం. మనకి విమోచన కావాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
మనకేం కావాలి?
విమోచన.
విమోచన కావాలి. విమోచన లేకపోతే ఆ శిక్షలోని మనిషి జీవితాంతం బ్రతకాలి. 2025 సంవత్సరాల క్రితము యేసు ప్రభు శరీరధారిగా మరియమ్మ గర్భంలో, అంటే మరియమ్మ గర్భం నుండి జన్మించి మనకు విమోచకుడుగా పుట్టాడు ఆయన. అందుకే ఆయనకు యేసు అని పేరు. ఆయన రక్షకుడు, ఆయన రక్షించడానికి వచ్చినటువంటి వాడు. కాబట్టి విమోచకుడు విమోచించడానికి వచ్చాడు ఆయన. నేను విడుదల కలిగించడానికి వచ్చాను. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకి యేసు అని పేరు పెడతాం. నాలుగో మాట ఐ.